Hi viewers, welcome to Cine Wallet. మనం నిత్యం మార్కెట్లో వివిధ రకాల వస్తువులను అయితే కొనుగోలు చేస్తూ ఉంటాం. కొనుగోలు చేయంది మన రోజే గడవదు. బట్ నిబంధనల మేరకు వాటన్నిటిపై ఖచ్చితంగా జిఎస్టీ అనేది ఉంటుంది. అసలు ఈ జిఎస్టీ అనేది వస్తువు ధరతో పాటు జిఎస్టీని అందరూ చెల్లించాలి కూడా. ఈ జిఎస్టీ పర్సంటేజ్ అనేది ఆయా వస్తువులను బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే ఏ వస్తువు కొంటున్నాం, ఎంత రేటు పెట్టుకుంటున్నాం అనేది దాన్ని బట్టి జిఎస్టీ ఉంటుంది. దీనిలో మరో కొత్త విధానానికి కేంద్ర ప్రభుత్వం అయితే తెరలేపబోతుంది. అదేంటంటే వస్తువు సేవల పన్నునే జిఎస్టీ అని పిలుస్తూ ఉంటాం. అయితే రెండు వేల పదిహేడు జూలై ఒకటిన ఈ విధానాన్ని దేశవ్యాప్తంగా అమలులోకి తీసుకొచ్చారు. వివిధ కేంద్ర రాష్ట్ర పన్నులన్నింటినీ కలిపి ఒక దేశం ఒకే పన్ను అనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం అయితే జిఎస్టీని తీసుకొచ్చింది. కానీ ప్రస్తుతానికి దీనిలో ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం అనే నాలుగు రకాల స్లాబ్లు అయితే అమలవుతూ ఉన్నాయి. అంటే వస్తువులను బట్టి ఈ స్లాబ్లు అనేవి ఆధారపడి ఉంటాయి, ఆ శాతాన్ని విధిస్తూ ఉంటారు. బట్ ఈ నాలుగు స్లాబ్లకు అదనంగా మరో స్లాబ్ను కూడా అమలు చేసేందుకు రంగం సిద్ధమైంది. జిఎస్టీ శాతం అనేది హేతుబద్ధీకరమైన అంటే ఇటీవల బీహార్ ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి ఆధ్వర్యంలో మంత్రులందరూ సమావేశమయ్యారు ఈ జిఎస్టీ గురించి మాట్లాడడానికి. బట్ ఈ సమావేశంలో ఈ సందర్భంగా అంటే కొన్ని కొన్ని విషయాలను కూడా సిద్ధం చేశారు. అవేంటి అంటే సిగరెట్లు, పొగాకు ఉత్పత్తులు, ఇతర శీతల పానీయాలు కానీ, గ్యాబ్లింగ్ కానీ వీటన్నిటి మీద ముప్పై ఐదు శాతం పన్ను వేయాలని ప్రతిపాదించారు. ప్రస్తుతం ఇవన్నీ కూడా ఇరవై ఎనిమిది శాతం కింద మాత్రమే, ఆ స్లాబ్ కింద మాత్రమే ఉన్నాయి. అయితే దీంతో ఐదో స్లాబ్ విధానం తీసుకొచ్చి దానిపైన ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా ముప్పై ఐదు శాతం అని, ఈ శాతం స్లాబ్ కింద ఇవన్నీ తీసుకురావాలని చెప్పి ఒక అంటే మాట్లాడుకున్నట్లుగా సమాచారం అయితే ఉంది. బట్ కొత్త స్లాబ్ వల్ల పాత వాటిలో రేట్ల సర్దుబాటుపై కూడా మంత్రులు నిర్ణయం తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. బట్ దుస్తులు కానీ మరికొన్నిటిపై జిఎస్టీ మార్పులు చేయాలని చర్చిస్తున్నారట. అదేంటంటే దుస్తులకు సంబంధించి పదిహేను వందలు అంటే అంటే ఐదు శాతం వరకు, ఆ అలాగే దుస్తులకు సంబంధించి పదిహేను వందల వరకు అయితే ఐదు శాతం, పదిహేను వందల నుంచి పదివేల మధ్య అయితే పద్దెనిమిది శాతం, అలాగే పదివేలకు అంటే పైన మీరు ఏదైనా షాపింగ్ చేశారు అంటే ఇరవై ఎనిమిది శాతం పన్ను విధిస్తారు. అలాగే మొత్తం నూట నలభై ఎనిమిది రకాల వస్తువులు సేవలపైన ప్రస్తుతం ఉన్న పన్ను రేట్లను సవరించాలని మంత్రులైతే ప్రతిపాదించారు. అలాగే వీటిలో ఎక్కువ శాతం ప్రస్తుతం పద్దెనిమిది శాతం స్లాబ్లే ఎక్కువగా ఉన్నాయి. అంటే మనం కొనుక్కునే వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పద్దెనిమిది ఆ స్లాబ్ కిందకు మాత్రమే ఎక్కువగా వస్తున్నాయి. బట్ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నాయకత్వంలో డిసెంబర్ ఇరవై ఒకటిన జిఎస్టీ కౌన్సిల్ అనేది సమావేశం జరిగింది. అలాగే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నాయకత్వంలో ఇప్పుడు వస్తున్న డిసెంబర్ ఇరవై ఒకటిన జిఎస్టీ కౌన్సిల్ సమావేశం అయితే ఉండబోతుంది. అలాగే మంత్రుల ప్రతిపాదనలపై సమావేశంలో తుది నిర్ణయం తీసుకుంటారు. అంటే వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళని బట్టి అంత ఆ సమావేశాన్ని అంతా తీసుకొని కరెక్ట్ నిర్ణయాలు అనేవి మనకు చెప్తారనమాట. ముందుగా వాటిపై కూలంకషంగా చర్చిస్తూ ఉంటారు, మాట్లాడతారు, ఏది క్లారిటీ ఉండాలి, ఎంతవరకు పెంచాలి అంటే అందరి ఆలోచనలు ఉంటే కొంతవరకు మనం చేసేది బెటర్గా అనిపిస్తుంది. అలాగే దీనిలో భాగంగానే కేంద్రం ఈ రేట్లను కూడా సర్దుబాటు చేస్తుందన్న సమాచారం అయితే ఉంది. అలాగే జిఎస్టీ విధానంలో నిత్య అవసరాలకు సున్నా నుంచి ఐదు శాతం పన్ను విధిస్తున్నారట. అలాగే లగ్జరీ వస్తువులు, ఆరోగ్యానికి హాని కలిగించే వస్తువులపై కూడా దాదాపు ఇరవై ఎనిమిది శాతం అమలు చేస్తున్నారు. అలాగే ఈ కేటగిరీలో ఖరీదైన కార్లు, మోటార్లు, సైకిళ్ళు, ఏసీలు, వాషింగ్ మిషన్లు, సిగరెట్లు, పొగాకు ఉత్పత్తులు అండ్ కొన్ని రకాల శీతల పానీయాలు, గ్యాంబ్లింగ్, క్యాసినోలు, లాటరీలు ఇవన్నీ కూడా ఇదే స్లాబ్ కిందకు వస్తాయి. అండ్ ప్రస్తుతం వీటికి సంబంధించి పన్నును పెంచాలన్న ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఇంకా ఆ సమావేశం పూర్తయిన తర్వాత ఎంత పన్ను పెంచుతారు, ఏటి అంటే వేటికి తగ్గిస్తారు అన్న విషయం అయితే తెలియాల్సి ఉంది. బట్ జిఎస్టీ గురించి, మీరు కడుతున్న పన్ను గురించి మీకు ఏదైనా అంటే డౌట్స్ ఏమైనా ఉన్నా, లేకపోతే దానికి సంబంధించి ఎందుకు ఇంత జిఎస్టీ ఉంది, లేకపోతే దేనికి పెంచాలి, దేనికి పెంచకూడదు అన్న దాని మీద మీకు ఏదైనా డౌట్ ఉన్నా లేకపోతే ఆలోచన ఉన్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి.